Friends, ఈరోజు చాలా ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. అదేమిటంటే నేల ఉసిరికి మామూలు ఉసిరికి తేడా ఏంటండి అని చాలామంది కామెంట్ రూపంలో అడుగుతున్నారు. అంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ ఇది కొంతమంది ఏంటి ఇది కూడా తెలీదా అని అనుకుంటూ ఉండొచ్చు. మొక్కల గురించి అవగాహన ఉన్న వారికైతే చాలా తేలిగ్గా గుర్తుపడతారు. కానీ అప్పుడే మొక్కల గురించి ఆసక్తి ఉన్నవాళ్ళు కొత్తగా తెలుసుకుంటున్న వారికి పాపం అర్థం కాదు. అందువల్ల ఏమిటంటే నేను ఈ వీడియోలో నేల ఉసిరి మామూలు ఉసిరికి ఉన్న తేడా మాత్రమే చూపిస్తున్నాను. దాని యొక్క ఔషధ గుణాలు దీని యొక్క ఔషధ గుణాలు చెప్పట్లేదు. ఎందుకంటే గతంలో నేను నేల ఉసిరి గురించి పార్ట్ వన్ పార్ట్ టూ చేయటం జరిగింది. అలాగే ఉసిరికాయల్లో ఉన్న గొప్పతనం ఏమిటి అన్న వీడియో కూడా మీకు చేయటం జరిగింది. ఆ రెండింటినీ నేను పైన కామెంట్ ఎండ్ స్క్రీన్లో కానీ లేకపోతే ఐకార్డ్స్లో కానీ వదిలేయటం జరుగుద్ది. కాబట్టి ఆసక్తి ఉన్నవారు లేదా ఆ రెండింటి గురించి మళ్ళీ అప్పుడు మేము చూడలేదండి ఇప్పుడు చూడాలి అనుకున్నవారు ఐకార్డ్స్ నుంచి కానీ ఎండ్ స్క్రీన్ నుంచి కానీ చూడండి. చాలా ముఖ్యమైన వీడియోస్ అవి కూడా వాచ్ చేయండి. అయితే ఈరోజు మనం చెప్పుకునేది నేను చెప్పాను మీకు ఉపయోగాలు చెప్పనని. ఇదిగో చూడండి, ఇప్పుడు నేల ఉసిరి ఈ విధంగా ఉంటుందన్నమాట. చెట్టు కాయలు చూస్తే మీరు మొదట్లోనే చూసుంటారు, చాలా చిన్న చిన్న కాయలు ఉంటాయి. ఇదేమో మామూలు ఉసిరి. ఇదిగోండి, మామూలు ఉసిరి అంటే మనం పచ్చళ్ళు పట్టుకుంటూ ఉంటాం ఆ ఉసిరికాయలు అనమాట ఇవి. దీంట్లో కూడా చాలా గొప్ప ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. కాబట్టి వీలు కుదిరితే మీరు రెండు వీడియోస్ వాచ్ చేయండి. ఇదేమో నేల ఉసిరి. ఇదిగో చూడండి, కాయలు చాలా చిన్న చిన్నవిగా ఉంటాయి అన్నమాట. ఆకులకి ఇదిగోండి, ఇదిగో ఇది నేల ఉసిరి అనమాట. ఆకులకి వెనక భాగంలో కాస్తాయి అనమాట. మా ఇదే వీడియోలో మీరు రెండు చెట్లు గురించి కూడా చూస్తారు. నేల ఉసిరి చెట్టు ఎలా ఉంటుంది, లేదా మన పచ్చడి పట్టుకునే ఉసిరికాయలు ఉసిరి చెట్టు ఎలా ఉంటుంది అన్నది మీరు క్లియర్గా చూస్తారు. ఇదిగోండి, ఒక మామూలు ఉసిరి కొమ్మ ఈ విధంగా ఉంటుంది. ఈ నేల ఉసిరి ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది కేవలం భూమి మీద ఒకటి రెండు అడుగుల ఎత్తు వరకు పెరిగే మొక్క అనమాట ఈ నేల ఉసిరి. చిన్న చిన్న కాయలు చూసారా మీరు, ఆకులు వెనక భాగంలో ఉంటాయి అన్నమాట. చాలా మంచి అద్భుత ఔషధ గుణాలు ఉన్నది ఈ నేల ఉసిరి అనమాట. కాబట్టి మీరు వీలు కుదిరితే మీ అవసరానికి తగ్గట్టు వాడుకోండి. దేనికి వాడాలి, ఎందుకు వాడాలి అన్నది మీకు పైన ఐకార్డ్స్లో వదులుతాను, అక్కడ చూడండి, ఆ వీడియోని వాచ్ చేయండి. ఇది ఇక్కడ ఇది నేల ఉసిరి అనమాట.
ఆకులు కూడా చాలా చిన్న చిన్నవిగా ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది నేల ఉసిరి. ఇప్పుడు మామూలు ఉసిరి చెట్టు అంటే దీని పక్కనే ఉన్నది ఇది మామూలు ఉసిరి చెట్టు అనమాట. ఇదిగో చూడండి, కాయలు ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటాయి. మా ఆకులు చూస్తే ఇదిగోండి ఈ విధంగా ఉంటాయి అన్నమాట. అంటే ఇదంతా ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే, ఏమండి రెండింటి గురించి మాకు తెలుసు అని అనుకోవద్దు, కేవలం తెలియని వారి కోసమే. ఒకవేళ రెండు మాకు తెలుసు, దీని గురించి వినాల్సిన పని లేదు, చూడాల్సిన పని లేదు అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయండి వీడియో. ఇది ఈ రెండిటికి తేడా ఎక్కడున్నా సరే మనము ఈ నేల ఉసిరిని ఐడెంటిఫై చేయాలి, లేదా ఈ రెండిటి గురించి మనం తెలిసిన వారికి చెప్పాలి అనుకునేవారు మాత్రం ఈ వీడియో చివరి వరకు చూడండి. చాలా చిన్న వీడియో, త్రీ మినిట్స్ కూడా ఉండదు ఆల్రెడీ అదనమాట. కాబట్టి వీలు కుదిరితే ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా ఉసిరి కొమ్మ ఈ విధంగా ఉంటుంది మనకి. ఇదిగో చూడండి, అదే ఉసిరి తోటలో కూడా కింద మనకి nela usiri కూడా లభిస్తుంది అన్నమాట. ఫ్రెండ్స్, ఈ రెండింటికి తేడా చెప్పటమే ముఖ్య ఉద్దేశం తప్పితే దీంట్లో ఔషధ గుణాలు తెలియజేయట్లేదు. మీకు ఇందాకే చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తే మీకు ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా తెలియని వారి కోసం ఈ వీడియో షేర్ చేయండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది.